ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము దృష్టి దోషము, ఆర్థిక సమస్యలు, ఆర్థిక చికాకులు, కుటుంబ సమస్యలు, బయటికి చెప్పుకోలేని సమస్యలతో కూడా సఫర్ అవుతూ ఉంటారు ఎక్కువ మంది. బయటికి చెప్పుకోలేరు సమస్య ఇది అని. అలాంటి సమస్యలన్నిటి నుంచి కూడా ఉపశమనం కోసము చక్కని పరిష్కార మార్గంగా తెలియచేయటం జరుగుతుంది. దానికల్లా మీరు చేయాల్సింది ఒక బూడిద గుమ్మడికాయ అని చెప్పేసి తీసుకురండి. బూడిద గుమ్మడికాయ అంటే మనం దిష్టి పోవటం కోసం కూడా బయట ఒక గుమ్మడికాయ కడుతుంటాం దిష్టి పోవటానికి, అలాంటిదన్నమాట. ఆ బూడిద గుమ్మడికాయ ఒకటి తెచ్చి అది పూజ గదిలోనే పెట్టి ఉంచి దానికి ప్రతిరోజు కూడా అంటే ఒక నూట ఎనిమిది రోజుల పాటు మీరు పూజ చేయాలి. పూజ గదిలో పెట్టుంచండి పక్కన. చక్కగా మీరు ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి పూజ అనేది చేస్తుంటారు, అభిషేకం చేస్తారు, పూజ చేస్తుంటారు, మంత్రాలు చదువుతుంటారు. సరే, ఏది ఏమైనా సరే ఆ పూజ ప్రాసెస్ అనేది మనం ఏవి చదువుతున్నా ఆ బూడిద గుమ్మడికాయకి కాస్త పసుపు కుంకుమ ఇలా వేయండి, కొంచెం పసుపు కుంకుమ చల్లుతుండండి. అలా నూట ఎనిమిది రోజుల పాటు బూడిద గుమ్మడికాయ కూడా పూజ చేయండి, పసుపు కుంకుమ చల్లండి. నూట ఎనిమిది రోజులు సుమా కంపల్సరీ నూట ఎనిమిది రోజులు ఉంచాలి. అలా నూట ఎనిమిది రోజులు ఉంచి నిత్య పూజా విధానం అనేది మనం చేసుకుంటూ ఉంటాం. నిత్య దీపారాధన కావచ్చు, నిత్య పూజా విధానం కావచ్చు, అలా చేస్తాము. మరి నైవేద్యం పెట్టడం, హారతి ఇవ్వటము అనేది చేస్తాము. ఆ విధంగా నూట ఎనిమిది రోజుల పాటు పూజ గదిలోనే ఉంచండి. అంటే అన్ని పూజలు కూడా చక్కగా ఆ గుమ్మడికాయకి అందు అందుతుంది. అందుకని అక్కడే పెట్టించండి. మీరు కంపల్సరీ పూజ గదిలో పెట్టించి నూట ఎనిమిది రోజుల పాటు పూజ చేయండి. నూట ఎనిమిది రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడైనా సరే ఒక ఆదివారం రోజు కావచ్చు, లేదా గురువారం రోజున కావచ్చు, మీరు పారే నీటి దగ్గరికి అది తీసుకొని వెళ్ళి ఆ గుమ్మడికాయని పారే నీటిలో కొంచెం ముందుకు వెళ్ళి వదిలేయండి. అంటే అది మన ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగటివ్ మొత్తాన్ని కూడా అది అబ్జర్వ్ చేస్తుంది. ఆ గుమ్మడికాయ అనేటువంటిది గృహంలో ఏదైతే నెగటివ్ అనేది ఉండి ఉంటే ఆ నెగటివ్ ఉండడం వలనే భార్యాభర్తల మధ్య ఎప్పుడైనా సరే ఒక గొడవలు రావటము, లేదా కుటుంబంలో చికాకులు కలిగించటము, లేదా ఏవైనా సరే సమస్యలు అనేటువంటివి మరి దృష్టి దోషం వల్ల ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అలాంటి దృష్టి దోషం మొత్తం కూడా తొలగిపోతుంది. ఆ తొలగిపోయింది అని అంటే కుటుంబ సభ్యులందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు, సఖ్యత ఏర్పడుతుంది, అలాగే ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది, చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. బయటికి చెప్పుకోలేని చికాకులు ఉంటుంటే నాన్న ఆ చికాకులన్నీ కూడా పోతాయి. ఎందుకంటే నూట ఎనిమిది రోజులు దాన్ని అక్కడ పెట్టినప్పుడు అది అబ్జర్వ్ చేసింది, మన గృహంలో ఉన్న నెగటివ్ మొత్తాన్ని కూడా అది తీసేసింది. తీయటం వలన మరి అది దాన్ని నూట ఎనిమిది రోజుల తర్వాత పారే నీటిలో అక్కడ మనం వదిలేసాము అని అంటే ఈ నెగటివ్ మొత్తం కూడా వెళ్ళిపోయినట్టు. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఆనందంగా ఉంటారు, సఖ్యతగా ఉంటారు, ప్రేమానురాగాలు ఉంటాయి, ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది, గృహంలో శుభకార్యాలు చోటు చేసుకుంటాయి.
ఎప్పుడైతే నెగిటివ్ పోతుందో అప్పుడు శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది నాన్న. సో గృహంలో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. కానీ తప్పనిసరిగా ఇలాంటి వాటికి ఎన్నో రెమెడీస్ అనేవి తెలియజేస్తూ ఉంటాను. ఆ రెమెడీస్ చక్కగా ఫాలో అవ్వండి నాన్న. అలాగే నేను ఎప్పుడు వారాహి కిట్ అని చెప్పేసి కూడా తెలియజేస్తుంటా. అది చక్కగా పూజ గదిలో అలా పెట్టి ఉంచండి చాలు. మీకు అంటే అమ్మవారి అనుగ్రహం వలన నెగిటివ్ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అప్పుడు గృహంలో శుభకార్యాలు జరుగుతాయి, శుభవార్తలు వింటారు, చికాకులు తొలగిపోతాయి. అనవసరంగా అంటే కొద్దిమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళితే ఎలాంటి ప్రాబ్లం లేదన్నారు, అన్ని టెస్టులు చేయించాము బాగుంది, కానీ ఏదో మరి తినాలనిపించట్లేదు, నిద్ర పట్టట్లేదు, ఆకలి కావట్లేదు, చిక్కిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి ఆ నెగటివ్ మొత్తం కూడా తొలగిపోతుంది. కానీ ఇలాంటి చిన్న చిన్నవన్నమాట ఎప్పుడు తెలియచేస్తుంటూ ఒక ఆస్ట్రాలజర్ గా మరి ఎన్నో జాతక పరంగా తెలియచేయటం అనేది వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని వస్తే ఎన్నో తెలియచేస్తుంటారు నాన్న. ఈ కార్యక్రమంలో ఏంటంటే యూనివర్సల్ గా అందరూ కూడా చేసుకునేలా కొన్ని పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది. ఇంకా ఏవైనా సరే వ్యక్తిగతంగా సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయనంటే ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, అనేకానేక శాస్త్రాలను ఆధారంగా చేసుకొని ప్రతి సమస్యకి పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు ఉండదు నాన్న. ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది. ముందుగా ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీరు కలవండి. ఎప్పుడు హైదరాబాద్ లోనే అందుబాటులో ఉంటా, చిక్కడపల్లి. సో వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది.